Hello friends, welcome to J S kitchen and vlogs. ఈరోజు మన కర్రీ వచ్చేసి matton gravy అండి. దీనికోసం నేను మిక్సీ గిన్నెలోకి ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు అలాగే టమోటాలు యాడ్ చేసుకుని ఇందులోకి కొత్తిమీర కూడా కొద్దిగా యాడ్ చేసుకుని రుబ్బుకున్నానండి. ఇప్పుడు పసుపు కొద్దిగా యాడ్ చేసుకున్నాను. అలాగే దాల్చిన చెక్క, రెండు లవంగాలు యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. matton gravy ఎప్పుడు కుక్కర్లో చేయడానికి ప్రిఫర్ చేస్తానండి నేను. కుక్కర్లో అయితే ముక్కలు చాలా మెత్తగా ఉడికిపోతాయి కదా, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ ఉంచుకున్నాను. ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిలు, అలాగే ఒక టీ స్పూన్ ఆవాలు, రెండు రెమ్మల కరివేపాకు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనము రుబ్బుకొని పక్కన ఉంచుకున్న మసాలాను తీసి ఇందులోకి వేసి వేయించుకోవాలండి. పచ్చివాసన మొత్తము పోయి గ్రే ఆయిల్ మొత్తము పైకి తేలాలి. ఈ విధంగా వేయించుకోవాలి. ఈ విధంగా matton curry సంగటి అలాగే చపాతీలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఆయిల్ మొత్తం పైకి తేలిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పక్కన ఉంచుకున్న మటన్ తీసి వేసుకోవాలండి. నేను హాఫ్ కిలో మటన్ ప్రిపేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసి వేయించుకోవాలి. ఇలా మస మసాలాలోకి మటన్ వేయడం వల్ల మసాలా మొత్తం మటన్కి పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ matton masala యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఆచి మటన్ మసాలా వాడుతుంటాను. ఈ విధంగా మసాలా మొత్తం పట్టించే విధంగా కలుపుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మన టేస్ట్కి సరిపడా మీరు తినే స్పైసీని బట్టి కారపొడి అలాగే ధనియాల పొడి యాడ్ చేసుకోండి. ఈ మసాలా మొత్తము బాగా కలుపుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ముద్ద రైస్లోకైనా చపాతీలోకైనా చాలా చాలా బాగుంటుందండి. ఈ విధంగా బాగా కలుపుకొని ఇలాగే ఒక రెండు నిమిషాలు వదిలేసామంటే ఆ మసాలా మొత్తము ముక్కకు పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. మీరు కావాల్సిన కన్సిస్టెన్సీలో వచ్చే వరకు యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉంచుకొని ఓపెన్ చేసుకున్నామంటే చాలా టేస్టీ టేస్టీగా matton curry అనేది రెడీ అండి. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. Thanks for watching friends.